ఏసీఐ న్యూస్కి స్వాగతం.
వినయ్ అనే వ్యక్తి తన స్నేహితులైన పది మంది తన భర్తపై దాడి చేసి అనంతరము తన ఇంటిపై గడ్డపారతో దాడి చేసి తన కుటుంబాన్ని చంపుతామని బెదిరిస్తున్నారని, వారి వల్ల తన కుటుంబానికి ప్రాణహాని ఉన్నదని జిల్లా అధికారులు వారిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని ఇందుకూరుపేట మండలానికి చెందిన తమ్మిరెడ్డి భువనేశ్వరి తెలిపారు. బుధవారం నెల్లూరులోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలము కొత్తూరు పంచాయతీ ఏడవ మైలులో నివాసం ఉంటున్నామన్నారు. అదే గ్రామానికి చెందిన వినయ్ అనే వ్యక్తి తన కూతురుపై అసభ్యకరంగా ప్రవర్తించి ఐదు వేలు ఇస్తాను వస్తావా అంటూ అసభ్యకరంగా ప్రవర్తించాడన్నారు. మరుసటి రోజు మా పాప వాళ్ళ షాపుకు సరుకులు కొనుక్కోవడానికి వెళ్ళగా ఐదు వేలు చేతిలో పెట్టి బట్టలు విప్పమని బలాత్కారం చేశారన్నారు. ఈ విషయం మా పాప మేము ఇంటికి వచ్చిన తరువాత తెలుపగా తన భర్త ఈ విషయాన్ని అడగడానికి వెళ్ళగా వినయ్ మరియు వారి స్నేహితులు పది మంది తన భర్తపై దాడి చేశారన్నారు. అనంతరము తన ఇంటిపై గడ్డపార రాడ్లతో దాడి చేశారన్నారు. ఈ విషయాన్ని ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేయలేదన్నారు. జిల్లా ఎస్పీకి గ్రీవెన్స్లో ఫిర్యాదు చేశామన్నారు. వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామని, మాకు కాపీ ఇచ్చారని ఇంతవరకు వారిని అరెస్టు చేయలేదన్నారు. రాజకీయ పలుకుబడితో తన భర్తను చంపుతామని, తన కుటుంబాన్ని గ్రామంలో లేకుండా చేస్తామని బెదిరిస్తున్నామన్నారు. వినయ్ మరియు వారి స్నేహితులైన పది మందితో ప్రాణహాని ఉన్నదని జిల్లా అధికారులు చర్యలు తీసుకుని వినయ్ మరియు వారి స్నేహితులను అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని తెలిపారు.
మా ఊరు ఏడెమ్మెల్యే గ్రామం, ఇందుకూరుపేట మండలం. మా ఇంటికి పక్కన చిల్లర అంగడి అని కొట్టు అంగడి ఉంది, దుకాణం షాపు. ఆ షాపుకి మా పాప రెండో తారీఖు వెళితే పాపని ఐదు వేలు ఇస్తాము రమ్మని పిలిచి, మీ అమ్మ మీ నాయన, మీ అమ్మ పనికి వెళ్తుంది కదా, మీ నాన్న ఇట్ట పనికి వెళ్తాడు కదా, ఐదు వేలు ఇస్తాం రమ్మని పాపను అడిగాడంట. ఆమెను పాప భయపడి వస్తే మీ అమ్మ మీ నాయనకి కానీ చెప్పానుకో చంపేస్తామని బెదిరించాడంట. ఆమె పాప మళ్ళీ నాలుగో తారీఖు సామా లేస్ ప్యాకెట్ల కోసమని మళ్ళీ అంగడికి వెళితే ఐదు వేలు చేతిలో పెట్టి పాపని బలవంతం చేపి బట్టలు ఇప్పమని పాపని వదలనిసుకోకుండా అపరిశం అపరిచితంగా ప్రవర్తించి పాపను బలవంతం చేసేదానికి ట్రై చేసినాడు. పాప తోసేసి ఏడుస్తా ఇంటికి వచ్చేసింది. నాలుగు గంటలకి నేను రాగానే పాప ఏడుస్తా చెప్పింది. ఆమె వాళ్ళ నాన్న ఎనిమిది గంటలకి డ్యూటీ నుంచి రాగానే చెప్తే ఆమె పాప నేను వాళ్ళ డాడీ అందరం అడిగేదానికి అంగడి కాడికి వెళ్తే ఆ వినయ్ అనే అబ్బాయి కూడా ఐదు మంది ఉంటే మా ఆయన్ని మెడ పట్టుకొని రోడ్లో దోహేసాడు. దోహేసి ఆ ఐదు మంది రాళ్ళు తీసుకొని ఆ వినయ్ అనే అబ్బాయి మళ్ళీ ఐదు మంది కాక ఇంకా ఐదు మంది పది మంది వాళ్ళ ఫ్రెండ్స్ని అందరిని పిలిపించేసి మా ఇంటి మీద రాళ్ళతో గడ్డపారతో దాడి చేసినారు. మేము భయపడి మేము తీసుకుపోయి లోపల తలుపు గడి పెట్టుకున్నాము. తొమ్మిదిన్నర అందరూ పది మంది వినయ్ అనే అబ్బాయి, పదకొండు మంది కలిపి మా ఇంటి మీద దాడి చేశారు. బయటకు వస్తే చంపేస్తాం మిమ్మల్ని అని చెప్పి బెదిరించినారు. తొమ్మిదిన్నర టైంలో బయటకు వచ్చి ఎట్టో తప్పించుకొని స్టేషన్ కాడికి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని ఎస్ఐ సార్ కాడికి పోతే ఎస్ఐ సార్ పాప చెప్పిన వాంగ్మూలం విన్నాడు కానీ ఏం చెల్లించలేదు. ఉదయాన్నే వచ్చి ఎంక్వైరీ చేస్తామమ్మా అని చెప్పినాడు. ఉదయం రాలా, ఎంక్వైరీ చేయలా. సోమవారం రోజు డిఎస్పి సార్ కాడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. డిఎస్పి సారు మీరు పోయే లోపల మీకు ఫోన్ వస్తుందమ్మా అని చెప్పాడు. కోవూరు సిఐ సార్ ఫోన్ చేసి ఏం జరిగిందమ్మా అని అడిగాడు. ఇట్లా జరిగింది సార్ అని చెప్పినాము. మేమే వస్తామమ్మా, ఎంక్వైరీ చేస్తాము, మీకు న్యాయం జరిగేటట్టు చేస్తామని అన్నాడు. మనం వారం రోజులు వెయిట్ చేసాము, ఏం న్యాయం. ఏ ఏఏసి సారు డిఎస్పి సార్ని కలవండమ్మా అని చెప్పి ఆడ పంపించారు. డిఎస్పి సార్ని కలిసినాము. డిఎస్పి సార్ ఏమంటే ఎమర్జెంటుగా కేసు ఫైల్ కట్టండి అని చెప్పి కోవూరు సిఐ సార్కి ఫోన్ చేసినాడు. కోవూరు సిఐ సార్ ఏమంటే మన ఫోన్ చేసి రామ్మ స్టేషన్ కాడికి వెళ్ళు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇస్తారు, కోర్టుకు పెట్టిచ్చేస్తున్నాము అని చెప్పారు. మనం ఏమంటే ఎస్ఐ సార్ పిలిచి పదకొండు గంటల దాకా ఉంచి కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ రాయిచ్చి ఆ కాగితం నాకు ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తామమ్మా అని చెప్పినారు. కానీ వాళ్ళని ఇప్పటికి అరెస్ట్ చేయలేదు. ఎఫ్ఐఆర్ కాగితం నాకు ఇచ్చారు. నెల అయిపోతున్నా కానీ ఆ పదకొండు మంది వల్ల మాకు ప్రాణహారంగా అని మేము భయపడి చచ్చిపోతున్నాం. మా ఆయన్ని చంపేయాలని చూస్తున్నారు. రేత్రి రెండు గంటల నుంచి మేము ఆయన డ్యూటీకి వెళ్తేనే మాకు బతుకు తెరువు. ఏ టైంలో ఏం జరుగుతుందా మా ప్రాణానికి అని చెప్పి అరిచేతుల్లో పట్టుకొని బతుకుతున్నాము. ఊరు ఊరు ఒకటి, ఊళ్ళో మమ్మల్ని లేకుండానే చేసేస్తారంట. మా పాపకు జరిగిన అన్యాయానికి పోలీసు యాజమాన్యం మాకు ఏది న్యాయం చేయలేదు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆ పదకొండు మందిని అరెస్ట్ చేయాలని దయచేసి కోర్టుకు పెట్టాలని కోరుకుంటున్నాము. మా పాపకు న్యాయం జరగాలని.
ఏ ఊరమ్మా మీది?
ఏడేమేలు సార్.
మండలం?
మీ ఆయన ఏం ఉద్యోగం చేస్తాడు?
పొక్కులైన ఆపరేటరు, రైల్వే సోపులు చేస్తాడు సార్. అసలు ఆయన్ని చంపేయాలంట సార్ ముందు. ఆయన్ని చంపేస్తే తర్వాత పాప స్కూల్కి పోయేదానికే భయపడిపోతుంది సార్. స్కూల్కి కూడా వెళ్ళటంలా. వాళ్ళు మాతకు పదకొండు మంది దర్జాగా తిరుగుతున్నారు సార్. ఏ టైంలో ఏం జరుగుతుంది అని చెప్పి అదే ఎస్ఐ సార్కి వాళ్ళకు ఇప్పుడు చర్య తీసుకోలేదు సార్. వాళ్ళని అసలు అరెస్ట్ చేయలా, ఎంక్వైరీ చేయలా, కేసు మాత్రం ఫైల్ చేసి అని చెప్పి నాకు ఒక కాగితం ఇచ్చినాడు.
ఈరోజు వాళ్ళని శిక్షించలేదు సార్, అసలు వాళ్ళని అరెస్టే చేయలేదు. మాకు మా కుటుంబానికి ఏం జరిగినా ఆ పదకొండు మందితే సార్ బాధ్యులు. మా ప్రాణానికి ఏది హానికరమైనా ఆ పదకొండు మందే బాధ్యులు సార్.